Mahabharatam రాసింది
వేదవ్యాస్ గారు.
వ్యాసులు.
వ్యాస మహర్షి.
వ్యాస భగవానుడు.
కృష్ణుడి పేరు వినగానే గుర్తొచ్చేది?
సత్యభామ.
విష్ణు చక్రం గుర్తొస్తుంది.
కుంతీదేవికి ఎంతమంది పిల్లలు?
ఐదుగురు పాండవులు.
ఆ, అర్జునుడు, ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు.
కుంతీదేవికి
వేదవ్యాసుడి తల్లిదండ్రులు?
తెలీదండి.
వ్యాసుడి తల్లిదండ్రులు.
తెలియదమ్మా.
సత్య సత్యవతి, పరాశర మహర్షి.
సత్యవతి. కుంతీదేవి పిల్లలు?
చదువుతా కానీ గుర్తుండదమ్మా.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
మహాభారతం నుంచి చిన్న చిన్న ప్రశ్నలు.
ఆ, అడగండి.
మహాభారతం రచించింది?
వేదవ్యాస్ గారు.
వేదవ్యాసుడి తల్లిదండ్రులు?
తెలీదండి.
సత్యవతి, పరాశర. కుంతీదేవి పిల్లలు?
ఆ, అర్జునుడు, ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు.
నకులుడు, సహదేవుడు మాద్రి పిల్లలు.
ఆ, మాద్రి పిల్లలు అంతే.
ఇంకొకళ్ళు ఉన్నారు కుంతీదేవి పిల్లలు.
కర్ణుడు.
కర్ణుడు ఎవరి అంశతో పుట్టారు?
ఆ, సూర్యాంశం.
కుంతీదేవికి మంత్రోపదేశం, సంతానం కోసం మంత్రోపదేశం చేస్తారు కదా, ఆ మహర్షి పేరు?
ఆ, త- గుర్తులేదండి.
దుర్వాస.
దుర్వాస మహర్షి.
కురుక్షేత్రం ఎన్ని రోజులు జరిగింది?
పద్దెనిమిది రోజుల పాటు జరిగింది.
కురుక్షేత్ర యుద్ధం జరిగిన ప్లేస్ ఏంటి? ఆ ప్లేస్ ఏమంటారు?
ఆ, గుర్తులేదు. కురుక్షేత్రం అంటారా?
కురుక్షేత్రం.
ఆ, కురుక్షేత్రం.
పద్మవ్యూహంలో చనిపోయింది అభిమన్యుడి తల్లిదండ్రులు?
అభిమన్యుడు. అర్జునుడు, సుభద్రాదేవి.
కృష్ణుడికి పదహారు వేల మంది భార్యలు ఎందుకున్నారు?
అంటే ఆయన వాళ్ళని రక్షించారు, వాళ్ళని ఎవరు స్వీకరించరని కృష్ణుడే వాళ్ళని స్వీకరించారని అంటారు.
అందుకే పదహారు వేల మంది.
పదహారు వేల మంది భార్యలు
ఆయన చేసుకున్నారు కదా అని మిగతా వాళ్ళు చేసుకోరు.
చేసుకోరు. ఆయనకి మామూలుగా అయితే ఏడుగురు ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలు అంటారు.
ఎనిమిది మంది. కృష్ణుడికి అర్జునుడికి మధ్య ఉన్న సంబంధం?
బావ బామ్మర్దులు, నరనారాయణులు అంటారు.
ఇంకా
ఆ.
కృష్ణుడి పేరు వినగానే గుర్తొచ్చేది?
కృష్ణ పేరు నాకైతే విష్ణు చక్రం గుర్తొస్తుంది.
అర్జునుడి నుంచి మనం నేర్చుకోవాల్సింది?
అంటే ధర్మం వైపు ఉంటే ఎప్పుడైనా విజయం అయితే వస్తుంది. ఎన్ని కష్టాలు పడినా చివరిగా విజయం అయితే లభిస్తుంది.
భీష్ముడి తల్లిదండ్రుల పేర్లు?
ఆ, గంగా గంగాదేవి మళ్ళీ దే ఆ, శాంత శాంత శాంత
గంగాదేవి భీష్ముడికి పెట్టిన పేరు?
దేవవ్రత దేవవ్రత.
కురుక్షేత్రం యుద్ధం కోసం ఆ కృష్ణుడి దగ్గరికి అర్జునుడు, దుర్యోధనుడు వెళ్తారు కదా.
ఉమ్.
కృష్ణుడు అంటే కృష్ణుడిని అర్జునుడు కోరుకుంటాడు, దుర్యోధనుడు ఏం కోరుకుంటాడు?
ఆ, యాదవ్ సైన్యాన్ని కోరుకుంటాడు, నారాయణ సైన్యం.
నారాయణ.
అదే.
కృష్ణుడి చెల్లి పేరు?
సుభద్ర.
భీ భీముడికి ద్రౌ ద్రౌపది కాకుండా ఇంకో భార్య?
ఆ, అదే గత చిక్కరు ఘటోత్కచుడు వాళ్ళ అమ్మ గారి పేరు గుర్తులేదండి.
హిడింబి.
హిడింబి హిడింబి హిడింబాసురుడి చెల్లి హిడింబి.
ద్రౌపది వాళ్ళ తల్లి తండ్రి పేరు?
ద్రౌపది ద్రౌ ద్రుపద మహారాజు ద్రుపద మహారాజు.
మహాభారతం నుంచి మనం నేర్చుకోవాల్సింది?
ఎప్పుడూ ధర్మం వైపే ఉండాలి. అధర్మం ఎంత బాగున్నా, ఎంత చూడడానికి బాగున్నా సరే ధర్మం వైపే ఉంటే చివరికి విజయం లభిస్తుంది, గెలుపు లభిస్తుంది. దేవుడు కూడా మనకి సహాయం చేస్తాడని తెలుస్తుంది.
అజ్ఞాతవాసంలో అర్జునుడు వేసుకున్న గెటప్ పేరు?
అది అదేదో అంటారు కదండి, అది
బృహన్నల.
ఆ బృహన్నల బృహన్నల.
భీష్ముడిని చంపే వరం ఎవరికుంది?
అంబాకి ఉన్నట్టుంది తనే.
అంబ తర్వాత ఎవరిలా పుట్టింది? శిఖండి.
శిఖండి శిఖండి
ఇచ్చంద మరణం ఉంది కదా భీష్ముడికి, ఆ ఆ వరం ఇచ్చింది
భీష్ముడికి ఇచ్చింది. వాళ్ళ నాన్నగారు అనుకుంటారు, శాంతను గారు.
కృష్ణుడు అశ్వత్థామని ఎందుకు శపించాడా? ఏమని శపించాడు?
అంటే గర్భంలో ఉన్న శిశువుని చంపడానికి ప్రయత్నించాడని కృష్ణుడు అశ్వత్థామని శపిస్తాడు.
అశ్వత్థామని ఏమని శపిస్తాడు?
ఆ కలియుగాంతం వరకు బతికే చావు ఉండదు, బట్ చిరంజీవిత్వం, మళ్ళీ దెబ్బ అదే అది ఉంటుంది అలా ఆ ఇష్యూ అది వచ్చేదాకా బతికే ఉంటారు.
చిరంజీవి మళ్ళీ కలికి మళ్ళీ
కల్కికి సాయం చేసి తనకి అదే మోక్షం పొందుతారు.
సాయం. చాలా చాలా thank you.
Thank you.
Hare Krishna.
Hare Krishna.
Mahabharatam నుంచి చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతాము, సమాధానం.
గుర్తొచ్చిన మరీ చెప్తానమ్మా.
మహాభారతం రాసింది
వ్యాస భగవానుడు.
వ్యాస మహర్షి తల్లిదండ్రులు?
వ్యాస భగవానుడు తల్లిదండ్రులు సత్య సత్యవతి, పరాశర మహర్షి.
సత్యవతి. కుంతీదేవికి ఎంతమంది పిల్లలు?
కుంతీదేవికి ముగ్గురు. కుంతీదేవికి ముగ్గురు.
కర్ణుడు.
కర్ణుడు ఉండాడుగా,
కర్ణుడు ఆమె పేరు,
మా ఇదే దీ దీంతో పుట్టిన అతను.
కుంతీదేవికి కర్ణుడు కూడా.
ఆ,
కానీ ఆ తల్లి వేరుంది కదా.
పాండు కదా తల్లే కుంతీదేవి తండ్రి
కుంతీదేవి కుంతి తల్లి కానీ ముగ్గురు వీళ్ళు. ఆయన వేరే ఆమె పెంచింది కదా కర్ణుడిని.
ఆ పెంచిన తల్లి.
అది మాద్రికి ఇద్దరు అట్లా.
పాండవుల పేర్లు?
ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు.
పాండవుల భార్యల పేర్లు?
ద్రౌపది మేను, సుభద్ర
ద్రౌపది.
అర్జునుడు.
అర్జునుడికి. తొందర గుర్తు రావమ్మా ఆయన పేరు.
చాలా మంది. భీముడికి?
భీముడికి ఆమె హిడంబి.
పాండురాజు భార్యల పేర్లు?
పాండురాజు వారి వీళ్ళు కుంతి, మాద్రి.
మాదిరి.
యుద్ధం ప్రకటించిన తర్వాత ఇద్దరు అర్జునుడు అలాగే దుర్యోధనుడు ఇద్దరు కృష్ణుడి దగ్గరికి వెళ్తారు కదా యుద్ధంలో పాల్గొనమని. అప్పుడు కృష్ణుడు నారాయణ సేనని అండ్
సైన్యం అంతా ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు అంటాడు.
ఎవరు అర్జునుడు ఎవరిని చూస్ చేసుకుంటారు?
అర్జునుడు కృష్ణ నువ్వే కావాలి బావా అంటాడు. ఆయనేమో సైన్యం కావాలి, ఇన్ని అక్షయుణులు వాళ్ళే కావాలంటాడు దుర్యోధనుడు.
దుర్యోధనుడు. కురుక్షేత్రం ఎన్ని రోజులు జరిగింది?
పద్దెనిమిది రోజులు, పద్దెనిమిది పర్వాలా.
భీష్ముడి తల్లిదండ్రులు?
భీష్ముడి తల్లిదండ్రులు ఇందాక చెప్పాకమ్మా, సత్యవతి, పరాశర మహర్షి,
అదే స- సత్యవతి కాదు, సత్యవతిను కాదు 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 భీష్ముడు తండ్రి అతను కాదు, పేరేదో ఉంది.
భీష్ముడు భీష్ముడు
స మరే ఆ, శంతనుడు
శంతనుడు,
శాంతనుడు. ఓకే ఓకే,
శంతనుడు స- గంగాదేవి.
గంగాదేవి.
గంగాదేవి. కరెక్ట్.
గంగాదేవి భీష్ముడికి పెట్టిన పేరు
గంగాదేవి భీష్ముడికి పెట్టింది గాంగేడు కాదు, వే దేవవ్రతుడు.
దేవవ్రత.
చదువుతా కానీ గుర్తుండదు.
మహాభారతం నుంచి మేము నేర్చుకోవాల్సింది,
ధర్మంగా ఉంటాం, కలిసి అన్నదమ్ములు కలిసి ఉంటాం. అది చిన్న వయసులోనే నేర్పితే జీవితం బారుగి. మాలాగా అంత అయిపోయిన వాళ్ళు చదివినా అనవసరమే, చదవకపోయినా అనవసరమే. తెలుసుకున్నా ఒకటే, తెలియపోయిన ఒకటి. మాది అయిపోయింది లైఫ్. ఇప్పుడు జీవితం సాగించాల్సిన వాళ్ళు నేర్చుకోవాలి. రామాయణం, భారతం చిన్న వయసు నుంచి నేర్పాలి పిల్లలకి, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ. అది
చాలా మంది వేలెత్తి చూపిస్తారు మహాభారతాన్ని, రామాయణంని. అంటే అందులో తప్పులు ఉన్నాయి, కృష్ణుడికి పదహారు వేల మంది భార్యలు.
ఆ,
అది లోపలికి పోయి తెలుసుకోవాలి.
అది ఇది
ఇట్లా ఎందుకు పూర్వం నుంచి ఇట్లా ఎందుకు లోపలికి పోతే అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ తెలియక పై పైన మనం అట్లా అపోహ పడుతున్నారు.
ఇది అంటారు రామాయణం అనుకోని భారతం అంటే అదంతా తప్పు అలా అనుకోకూడదు.
అది తెలుసుకోవాలి లోపలికి వెళ్ళి ఇట్లా ఎందుకు ఉంటుంది, ఉండదు కదా పూర్వం సత్యయుగంలో ఇలా ఉండదు. మనం ఏంటో లోపలికి వెళ్ళి తెలుసుకోవాలి పిల్లలు కూడా. కాబట్టి చిన్న పిల్లలకు కూడా మనం క్లాసుల్లో తీసుకోవాలి, సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్ ఇవ్వాలా. ఊరగా మనం గోళ్ళ చేయటం, ధర్నాలు చేయటం అవి కాదు. అసలు పునాది దగ్గర నుంచి మనం నేర్పుకుంటా రావాలి. అది
భీష్ముడికి ఇచ్చా మరణం ఉంది కదా, ఆ వరం ఇచ్చింది ఎవరు?
గుర్తులేదు.
తండ్రే, ఆ, తండ్రే ఇచ్చింది.
తండ్రి
శాంతనుడు.
ఉమ్. తను ప్రేమించిన పిల్లల్ని మరి ఆ తండ్రి ఇదే అయ్యాడు కదా, అందుకని ఉమ్, ఇది వరం ఇచ్చాడు.
భీష్ముడు ఏం ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేశారు?
నేను పెళ్లి చేసుకోను, పిల్లలు కన్ను, రాజ్యం తండ్రికి ఇంకొక భార్యని తీసుకొచ్చేస్తాడుగా, వాళ్ళ పిల్లలకని ఆయన ప్రతిజ్ఞ చేశాడు.
సత్యవతికి పుట్టిన ఇంకా పిల్లలు అంటే వ్యాసుడు కాకుండా మళ్ళీ శంతనుడితో పుట్టిన పిల్లలు.
సంతానంతో పిల్లలు అంటే లోతు గుర్తుండవమ్మా.
చదువుతా కానీ గుర్తుండదమ్మా, అంటే ఎక్కువ ఇట్లా ట్రాఫిక్ రాదు కదా, అది చదువుతాం అప్పుడు వరకు అంతే. అది
కుంతీదేవికి వరం ఇచ్చింది ఎవరు? అంటే మంత్రం ఉపదేశం చేసింది ఎవరు సంతానం కోసం? కోపం ఎక్కువ ఉంటది ఆయనకి.
ఇంకా ఇదే ఆ, కాదు కాదు
విశ్వామిత్రుడా,
దుర్వాస మహర్షి.
దూర్వాస మహాముని.
దూర్వాస మహర్షి ఆ, పాపం ఎక్కువ.
Okay okay.
అర్జున్ నుంచి మనం నేర్చుకోవాల్సింది,
వీరత్వం, పట్టుదల, భక్తి, భావం మీద భక్తి, అది నేర్చుకోవాలి.
కృష్ణుడి నుంచి నేర్చుకోవాల్సింది.
భక్తి ఎవరైతే శరణాగతి అంటారో మనమైనంతే, కృష్ణుడైనంతే. సర్వం నీవే కృష్ణ అంటే నమ్మిన వాళ్ళకి సొమ్ము ఆయన, నమ్మకుండా ఓర్టుట్టి దండాలు ఇన్ని పెట్టావా ఏముండదు అట్లా.
చాలా
ఇవాళ దర్శనం అయితే చాలు దేవుడు అనుకున్నాం, మాకోసం ఇప్పుడు దాకా తీసుకుంటారు. అది
చాలా చక్కగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.
చదువుతా కానమ్మా, దేవి భాగవతంలో ఉన్నాయి మొత్తం చదువుతా. కొంచెం సరస్వతి అబ్బాలుగా చదవ చెప్పడం కూడా రావాలి.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
మహాభారతం రచించింది పాండవులు ఎంతమంది?
వ్యాస మహర్షి. ఐదుగురు.
వాళ్ళ పేర్లు?
వాడు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
కౌరవులకు ఒక చెల్లి ఉంది కదా, ఆవిడ పేరు?
కొంతమంది కౌరవులు, చెల్లెలు దుశ్శాల,
కౌరవుల తల్లి?
గాంధారి,
కృష్ణుడి పేరు వినగానే గుర్తొచ్చేది?
సత్యభామ.
కురుక్షేత్రం ఎన్ని రోజులు జరిగింది?
తెలియదమ్మా.
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
మహాభారతం నుంచి చిన్న చిన్న ప్రశ్నలు వేస్తాము, సమాధానం చెప్పాలి.
ఓకే, చెప్పండి.
మహాభారతం రచించింది?
వ్యాసుడు. వ్యాసు
వ్యాసుడి తల్లిదండ్రులు?
వ్యాసుడి తల్లిదండ్రులు పరాశర, సత్యవతి.
కుంతిదేవి పిల్లలు?
కర్ణుడు.
ఇంకా
ఇంకా ఐదుగురు పాండవులు.
ఐదుగురు పాండవుల్లో ఇద్దరు మాద్రికి పుడతారు, నకుల సహదేవులు మాద్రికి పుడతారు. ఓకే. అర్జునుడికి కృష్ణుడికి మధ్య ఉన్న సంబంధం?
వాళ్ళు కౌరవ అంటే కృష్ణ కర్ణుడు కౌరవుల దిక్కున్నారు. అర్జునుడు పాండవులు ఏది మన కృష్ణ భగవానుని ధర్మ స్థాపన కొరకు పోరాడారు వీళ్ళు. వాళ్ళు ధర్మాన్ని తప్పి వాళ్ళు పోరాడిండ్రు. మాట కోసం కర్ణుడు కట్టుబడి కౌరవుల దిక్కే ఉన్నాడు.
మహాభారతంలో నుంచి మనం నేర్చుకోవాల్సింది?
దుష్ట సంహరణ జరిగింది. దురితం అనేది ఎప్పుడు పనిచేయదు. ధర్మాన్ని పాటించాలి. ధర్మం నశించినప్పుడు అన్నీ పోతాయి. అందుకే ధర్మాన్ని పాటిస్తేనే అన్నీ మంచి జరుగుతాయి.
కురుక్షేత్రం ఎన్ని రోజులు జరిగింది?
కురుక్షేత్రం ఐడియా లేదు.
పద్దెనిమిది.
పద్దెనిమిది రోజులు.
కృష్ణుడి పేరు వినగానే గుర్తొచ్చేది?
మహాభారతం.
ఆ, కురుక్షేత్రంలో జరిగిన కురుక్షేత్రం మొత్తంలో ముఖ్య ఘట్టం ఏంటి?
అభిమన్యు.
అభిమన్యుడు.
పద్మ పద్మవ్యూహం.
అభిమన్యుడు ఎలా? అర్జునుడు దుర్యోధనుడు ఇద్దరు కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కృష్ణుడేమో అర్జునుడిని కోరుకున్నారు, దుర్యోధనుడు ఏం కోరుకున్నాడు?
దుర్యోధనుడు
సైన్య నారాయణ సైన్య
సైన్య సైన్య యుద్ధాన్ని కోరుకున్నాడు.
యుద్ధం నారాయణ సైన్యాన్ని తీసుకున్నాడు ఆయన పక్షాన్ని.
తీసుకున్నాడు ఆయన పక్షం.
ఇంకా ఈ జనరేషన్ వాళ్ళకి మీరు మహాభారతం ద్వారా ఇస్తున్న మెసేజ్?
ఈ జనరేషన్ వాళ్ళకి మనం ధర్మ పద్ధతిలో హిందూ హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, ధర్మ పద్ధతిలో వెళ్ళాలి.
ధన్యవాదాలు.
Thank you.